నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు మీ ముందుకు మారుతి వ్యాగనారు 2017-18 రిజిస్ట్రేషన్ తీసుకొచ్చినండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. చాలామంది చిన్న బండ్లు చిన్న బండ్లు వ్యాగనార్లు అడుగుతానని చెప్పని ఇవాళ ఓ వ్యాగనార్ కూడా తీసుకొచ్చినామండి మీకోసం. 17 ఎండింగు, 18 రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి కేవలం 52,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మీరు చెక్ చేసుకోర్రి, కావాలంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి. మేమైతే షోరూమ్ ట్రాక్ తీయలేదు, షోరూమ్ ట్రాక్ ఉన్నదని చెప్పి అన్నారు కానీ షోరూమ్ ట్రాక్ తీయలేదు. మీరు వచ్చి చెక్ చేసుకోర్రి, ఓ మెకానిక్ తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి, టెస్ట్ డ్రైవ్ చూడుర్రి, చూసిన తర్వాతనే వెహికల్ కొనుర్రి. కేవలం 52,000 తిరిగిందండి. VXI Alto sorry Wagon R VXI 2017 ending, 18 registration. దీని ఫుల్ డీటెయిల్స్, బంపరు, వెనక బంపరు చాలా అంటే మంచిగా ఉందండి. బండి వచ్చేసి మీకు ఒకసారి మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తా. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడు. వెనకాల బంపరు, బ్యాక్ వైపరు, పెట్రోల్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. Dash board, company music system, full matting కూడా ఉన్నది, చూసుకోవచ్చు. పవర్ విండో, ప్లస్ అయితే చాలా స్పేస్ ఉంటుందండి వెనక. వ్యాగనార్ అంటేనే చాలా వెనకాల స్పేసు పెద్దగా వస్తుంది మీకు, చూసుకోవచ్చు. పవర్ విండో, రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇంటీరియర్ లోపల స్పాయిలర్, మిర్రర్ అడ్జస్ట్మెంటు, కీ కూడా ఇది వచ్చేసి మన స్విఫ్ట్కి ఇచ్చినట్టు ఇస్తాడండి. పాత వ్యాగనార్లకు ఏమో వేరే ఉంటుంది. రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, 52,000 చిల్లర తిరిగిందండి, 900 చూసుకోవచ్చు. కీ కూడా స్విఫ్ట్కి ఇచ్చినట్టు ఇస్తాడు. కంపెనీ మ్యూజిక్ సిస్టము చూసుకోవచ్చు, మాన్యువల్ గేరు, ఏసీ, డాష్బోర్డ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉన్నది. వెహికల్ చూసారు కదా, వెహికల్ మాత్రము మొత్తం పర్ఫెక్ట్ ఉందండి. మొత్తం మీకు చూపించిన కదా, 52,000, కేవలం 52,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో మా దగ్గరనే, మా ఆఫీసులో ఉన్నదండి. వెహికల్ వచ్చేసి టీఎస్ వెహికల్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే నడవదు. 2017 18 రిజిస్ట్రేషను. దీనికి వచ్చేసి VXI, 4 power Windows వస్తాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి. వెహికల్ వెనక బంపర్ ఉంది, ముందు బంపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరు. చెక్ చేయించుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి కేవలం 4,40,000 చెప్తున్నామండి. 4,40,000 చెప్తున్నాము. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు లోన్ కూడా అవైలబుల్ ఉన్నది. ఫైనాన్స్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఫైనాన్స్ కూడా మేమే ఇప్పిస్తాము. ఫైనాన్స్ కూడా మీకు ఈఎంఐ మా దగ్గర టైఅప్ అయి ఉంటాయండి. ఒక 10-15 బ్యాంకులు. మీకు ఎందులో కావాలన్నా కూడా మేము లోన్ ఇప్పిస్తామండి. మీ సిబిల్ బాగుంటే మేమే లోన్ ఇప్పిస్తామండి. ప్రతి వీడియోలో కూడా చెప్తానండి, ఎందుకంటే లోన్ ఇప్పిస్తామండి. ఎందుకంటే కొంతమంది తెలియదు కాబట్టి మేము చెప్తాను, మా బాధ్యత, చెప్పవలసిన బాధ్యత కాబట్టి చెప్తాము. ప్రతి బండికి 2013 తర్వాత ఏ బండికైనా కూడా ఫైనాన్స్ వస్తుంది. వెహికల్ వచ్చేసి మా దగ్గరనే ఉందండి, మనోజ్ కార్స్లో. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మేము ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మీకు అమ్మిస్తామండి. మీరు ఒకసారి విజిట్ చేయండి, మా దగ్గరికి వచ్చి మనోజ్ కార్స్ ఒకసారి విజిట్ చేయండి. చాలామంది ఫోన్లు చేస్తారు, మా బండి తీసుకొస్తాం, మా బండి తీసుకొస్తామండి. ఇంతకుముందు కూడా మేము బండ్లు కూడా అమ్మినామండి. మీరు చూసుకోవచ్చు, మా యూట్యూబ్ ఛానల్లో మీరు చెక్ చేసుకోవచ్చు. మేము ఎన్ని బండ్లు అమ్మినాం, కస్టమర్లు ఎన్ని చేసినాం అని చెప్పని మీరు చెక్ చేసుకోవచ్చు అండి. మేము అన్న రేటు కంటే మీకు అమ్మిస్తామండి. మేము ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మీరు వెహికల్ ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే మా దగ్గర తెచ్చిపెట్టండి. వెహికల్ మాత్రము మంచిగా సేల్ చేసి పెడతామండి. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మా ఛానల్ మాత్రం, MANOJ CARS channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాంటి వెహికల్స్ మీ దగ్గరికి చాలా అంటే చాలా తీసుకొస్తాం. మా దగ్గర 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి.
కనీసం 50,000కు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయండి. మా దగ్గర అట్లా ఉంటాయి వెహికల్స్ వచ్చేసి. మీరు ఒకసారి ఒక లైక్ మాత్రం, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకొని పక్కకు పెట్టుకోండి. వెహికల్ వచ్చేసి మీకు చాలా వెహికల్స్ మేము తెచ్చిస్తామండి. మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం టోటల్గా వచ్చేదండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఏ డౌట్ లేకుండా అంటే MANOJ CARS అని కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్కి వచ్చేస్తుందండి. మా దగ్గర ఈ వెహికల్ కాకుండా చాలా వెహికల్స్ ఉంటాయండి. చూడొచ్చు ఒకసారి మీరు. చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ ఉంటాయండి. ఎప్పుడు ఒక 35 నుంచి 40 వెహికల్ ఉంటాయండి. Okay friends, right.